హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము సంగమ యుగం అనే టాపిక్ సంబంధించినటువంటి టేబుల్ని చూద్దాము. ఇది హిస్టరీకి సంబంధించినటువంటి వీడియో, చాలా ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్స్లో డైరెక్ట్గా అది ఒక రాజ్యం పేరు ఇచ్చి దాని చిహ్నం ఏంది, దాని రాజధాని ఏంది, అందులో రాజులు ఎవరు అనేది అడుగుతారు. ఒక్కొక్కసారి మ్యాచింగ్ కూడా అడుగుతాడు, ఒక 2-3 ఇచ్చి. కొంచెం కన్ఫ్యూజ్ చేయకుండా క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా సంగమ యుగంలో 3 రాజ్యాలు ఉంటాయి, chola, pandya, chera రాజ్యాలు. వాటి వివరాలను చూద్దాము. ఇది అంతా తమిళనాడుకు సంబంధించి, తమిళం, కేరళకు సంబంధించింది. కొంచెం టర్మినాలజీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, జాగ్రత్తగా గమనిద్దాం. ఫస్ట్ ఇది chola రాజ్యం. ఇది ఉత్తర తమిళనాడుకు సంబంధించినటువంటి ప్రాంతం. ఇది ఆ ప్రాంతంలో ఉంటుంది chola రాజ్యం అనేది. దీని రాజధాని ఏంటంటే ఉరయూర్. తర్వాత దీన్ని పుహార్ అనే ప్రాంతానికి మారుస్తారు రాజధానిని. ఈ chola రాజ్యం యొక్క చిహ్నం ఏంటంటే పులి. chola రాజ్యంలో గొప్ప రాజు ఎవరంటే కరికాల chola. కరికాల చోళుడు chola రాజ్యంలో గొప్ప ముఖ్యమైన రాజు. సెకండ్ ఇది pandya. pandya అనేది దక్షిణ తమిళనాడు ప్రాంతానికి చెందినటువంటి రాజ్యం ఇది. దీని రాజధాని ఏంటి అంటే మదురై. pandya రాజ్యం యొక్క చిహ్నం ఏంటంటే చేప. pandya రాజ్యంలో గొప్ప రాజు ఎవరంటే నెడుంజెలియన్. అయితే pandya రాజ్యంలో ముఖ్యమైన రేవు పట్టణం కూడా ఉంటుంది ఒకటి, సెలియా. సెలియా అనే రేవు పట్టణం pandya రాజ్యం యొక్క ముఖ్యమైన రేవు పట్టణం. థర్డ్ది chera. chera రాజ్యం కేరళ ప్రాంతానికి చెందింది ఇది. దీని రాజధాని ఏంటి అంటే వంజీ ఆర్ దీన్ని కరూర్ అని కూడా అంటారు. chera రాజ్యం యొక్క చిహ్నం ఏంటంటే విల్లు ఆర్ బాణం. chera రాజ్యంలో గొప్ప రాజు ఎవరంటే సెంగుత్తవాన్. chera రాజ్యం యొక్క ముఖ్యమైన రేవు పట్టణం కంగనూర్. కంగనూర్ అనేది chera రాజ్యం యొక్క ముఖ్యమైన రేవు పట్టణం. ఇదే వీడియోలో ఇంకో టేబుల్ ఉంది, దాన్ని కూడా చూద్దాం. ఇది సంగమ పరిషత్తులు, దాని యొక్క వివరాల గురించి. ఇప్పుడు బౌద్ధ పరిషత్తు, జైన పరిషత్తుకు సంబంధించి అట్లాంటిది. ఇది ఒక సంగమ పరిషత్తు, దాని అవి ఎక్కడెక్కడ జరిగినాయి, దాని అధ్యక్షులు ఎవరైనా చూద్దాం. ఫస్ట్ ఇది, ఇవన్నీ తమిళానికి సంబంధించినటువంటి టర్మినాలజీ గమనిద్దాం. తలై మహాసంఘం ఫస్ట్ ఇది మదురైలో జరుగుతుంది. దీన్ని అధ్యక్షత వహించింది ఎవరంటే అగస్త్యుడు. సెకండ్ ఇది ఇడై సంఘం. ఇడై సంఘం అనేది కబడపురం అనే ప్రదేశంలో జరుగుతుంది. దీని అధ్యక్షులు ఎవరంటే తొల్కపియార్. తొల్కపియార్ దీనికి అధ్యక్షత వహిస్తాడు. థర్డ్ ఇది కడై సంఘం. ఇది మదురై అనే ప్రదేశంలో జరుగుతుంది. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే నక్కిరాల్. నక్కిరాల్ అధ్యక్షతన కడై సంఘం మదురైలో జరుగుతుంది. Thank you for watching this video. Please subscribe my channel. చాలా రోజులైంది వీడియోలు చేయక, ఇప్పటి నుంచి కంటిన్యూగా చేద్దాం. Please support and subscribe my channel. Thank you very much.